హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజటి వీడియోలో మనం లెసన్ నంబర్ 2 నేర్చుకుందాం. లెసన్ వచ్చేసి జాం తక్క జజ్జనక్క జాం తక్క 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 జాం తక్క జజ్జనక్క జాం తక్క తక్క తక్క. నేను ఒకసారి వాయించి చూపిస్తాను, చూడండి. ఈరోజు మనం నేర్చుకోబోయే లెసన్ నెంబర్ 2 జాం తక్క జజ్జనక్క జాం తక్క తక్క తక్క. నేను ఇప్పటి వరకు పెట్టినటువంటి బేసిక్ లెసన్స్ 1 to 6 వరకు, అదేవిధంగా లెసన్ నెంబర్ 1 జాం తక్క తక్క తక్క, ఈ వీడియోస్ మీరు చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూసి ప్రాక్టీస్ చేసి ఈ లెసన్ దగ్గరికి రండి. ఎందుకంటే బేసిక్స్ ఎప్పుడైతే బాగా ప్రాక్టీస్ చేస్తామో ఈ అడ్వాన్స్ లెసన్స్ వాయించడానికి సులభం అవుతుంది. అదే కాకుండా నేను అన్ని ఆర్డర్ ప్రకారం చేస్తున్నాను. ఒక వీడియోకి ఇంకొక వీడియోకి లింక్ ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పిన వీడియోస్ అన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తే ఈ వీడియో మీకు వాయించడానికి సులభంగా వస్తుంది. అందుకే ఓకేనా? మరి ఈరోజటి వీడియోని ఎలా నేర్చుకోవాలో చూద్దాం. లెసన్ వచ్చేసి జాం తక్క జజ్జనక్క జాం తక్క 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 జాం తక్క జజ్జనక్క జాం తక్క తక్క తక్క. ఈ లెసన్లో మీరు గమనిస్తే జాం తక్క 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 అని వస్తుంది. నేను ఇంతకు ముందటి వీడియోలో చేశాను అది బేసిక్ అదే లెసన్ నెంబర్ 1 జాం తక్క తక్క తక్క, అది సగం నుంచి వస్తుంది. ముందు ఏమొస్తుంది? జాం తక్క జజ్జనక్క. ఇక్కడ వరకు నేర్చుకోవాలి మనం. దీని తర్వాత వచ్చేది ఆల్రెడీ నేర్చుకున్నాం, జాం తక్క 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 అని. ఇప్పుడు లెసన్ని మనము ప్రాక్టీస్ చేద్దాం. అనడం ప్రాక్టీస్ చేస్తే మనకు వాయించడం సులభంగా వస్తుంది. ఎందుకంటే వాయించేటప్పుడు మనం అక్షరాలను ఎక్కడెక్కడ వాయిస్తున్నాం అనేది మనం నోట్స్ చూసుకుంటూ నేను చెప్పేది వినుకుంటూ వాయించలేం మనము. మనకు ఆ లెసన్ నోటెడ్ అయితే మనము వాయించేటప్పుడు సులభం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం అది అనడం నేర్చుకుందాం లెసన్. ఓకేనా? జాం తక్క జజ్జనక్క జాం తక్క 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 జాం తక్క జజ్జనక్క జాం తక్క తక్క తక్క. నాతో పాటు కలిపి మీరు కూడా అనండి. జాం తక్క జజ్జనక్క జాం తక్క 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 జాం తక్క జజ్జనక్క జాం తక్క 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 జాం తక్క జజ్జనక్క జాం తక్క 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 జాం తక్క జజ్జనక్క జాం తక్క తక్క తక్క. ఈ విధంగా అనడం నేర్చుకున్న తర్వాత ఇప్పుడు డప్పు మీద ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. జాం తక్క జామ్ రెండు అక్షరాలు ఒకటేసారి, అంటే రెండు చేతులతోని ఒకటేసారి వాయించాలి. ఈ చిటికెన పుల్ల డప్పు చివర్లో, మన వైపు ఉన్నటువంటి చివర్లో, చిర్రెతోని డప్పు మధ్యలో. జామ్ జామ్. తక్క. తక్క అంటే ఇంతకు ముందటి లెసన్స్ వరకు మనం ఎక్కడ నేర్చుకున్నాము తక్క? త క ఇలా వాయించాం. ఈ లెసన్స్లో వచ్చేసరికి ఇది చేంజ్ అవుతుంది. మనకు ఈ హ్యాండ్ మూమెంట్ అనేది లెసన్ను బట్టి కొన్ని కొన్ని లెసన్స్లలో చేంజ్ అవుతూ ఉంటుంది, అది మీరు గమనించాలి. ఓకేనా? ఇప్పుడు మనకు ఏమొచ్చింది? ఫస్ట్ అక్షరం వచ్చింది జామ్ జామ్. ఇప్పుడు తక్క, తా ఇక్కడ వాయించాలి, కా ఒకటి ఇక్కడ కాకుండా డప్పు మధ్యలో వాయించాలి. చూడండి ఇప్పుడు సరే, తా క తా క. ఇంతకు ముందు నేను చెప్పినటువంటి లెసన్లలో ఈ కా ఇక్కడ వాయించాము, తా క అని ఇటు వాయించాము. ఈ లెసన్లో వచ్చేసరికి డప్పు మధ్యలో వాయించాలి. ఓకేనా? తా క. ఇప్పుడు ఈ మూడు అక్షరాలను కలిపి వాయిద్దాం. జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క. మీరు బాగా గమనించండి, లెసన్ పెద్దగా ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. జామ్ మొదటి అక్షరం జామ్ వచ్చేసి రెండు చేతులు ఒకటేసారి జామ్. తా, తా వచ్చేసి చిటికెన పుల్లతో తా, కా, కా వచ్చేసి డప్పు మధ్యలో కా. ఇప్పుడు మూడు అక్షరాలు జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క. ఇలా నెమ్మదిగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క, జామ్ తక్క. ఓకే, ఇప్పుడు జామ్ తక్క వరకు వచ్చింది. ఇప్పుడు ఇంకా జజ్జ నక్క, జే జే నా క, జే జే నా క. ఫస్ట్ జేకి రెండు కలిపి వాయిస్తున్నాము, రెండు చేతులు కలిపి వాయించాలి. జే జే. సెకండ్ జేకి ఒకటే చెయ్యి డప్పు మధ్యలో జే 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 జే. మీకు ఎక్కువగా కన్ఫ్యూజ్ అయితే ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు జే జే ఇవి రెండే ప్రాక్టీస్ చేయండి. జే జే. ఫస్ట్ జే వచ్చేసి రెండు చేతులు కలిపి వాయించాలి. సెకండ్ది వచ్చేసి చిర్రెతో డప్పు మధ్యలో వాయించాలి. J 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 J. నక్క, నా వచ్చేసి చిటికెన పుల్లతో నా కా, కా వచ్చేసి మళ్ళీ చిర్రెతో డప్పు మధ్యలో వాయించాలి.
నా క నా క. ఈ లెసన్లో మనం ఇప్పటి వరకు చిర్రెతోని ఇక్కడ డప్పు చివర వాయించలేదు, డప్పు మధ్యలోనే వాయిస్తున్నాము. అన్ని అక్షరాలు కలిపి సింగిల్గా, కలిపి సింగిల్గా. జే జే నా క, జే జే నా క. ఫస్ట్ జేకి రెండు చేతులు కలిపి జే జే. సెకండ్ జేకి వచ్చేసి చిర్రెతో డప్పు మధ్యలో ఒకటే సార్, ఒకటే. జే నా, నా వచ్చేసి ఇటు సైడు, నా క, మళ్ళీ కా వచ్చేసి డప్పు మధ్యలో క. జే జే నా క, జే జే నా క, నాలుగు అక్షరాలు. జే జే నా క, జే జే నా క, జే జే నా క, జే జే నా క. ఇప్పుడు జాం తక్క జెజ్జె నక్క ఇక్కడ వరకు వాయిద్దాం. జాం తక్క జెజ్జె నక్క, జాం తక్క జెజ్జె నక్క. కలిపి వాయించేటప్పుడు జాగ్రత్తగా వాయించాలి. ఈ కలిపి వాయించే కంటే ముందు నేను విడివిడిగా చెప్పాను కదా ఒక్కొక్క అక్షరము, అవిటిని బాగా ప్రాక్టీస్ చేయండి. బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత కలిపి వాయించడానికి ప్రయత్నించండి. ఓకేనా? ఇప్పుడు జాం తక్క జజ్జె నక్క, జాం తక్క జజ్జె నక్క, జాం తక్క జజ్జె నక్క, జాం తక్క జజ్జె నక్క, జాం తక్క జజ్జె నక్క. ఇప్పుడు నాతో పాటు కలిపి వాయించండి కొద్దిసేపు. నేను నెమ్మదిగానే వాయిస్తాను, నాతో పాటు కలిపి వాయించండి. ఓకేనా? జెజ్జె నక్క, జాం తక్క జెజ్జె నక్క. ఓకేనా? జాం తక్క జెజ్జె నక్క. మళ్ళీ జాం తక్క జెజ్జె నక్క, జాం తక్క జెజ్జె నక్క, జాం తక్క జెజ్జె నక్క, జాం తక్క జెజ్జె నక్క. ఈ విధంగా మీరు ఇంకా బాగా వచ్చే వరకు ప్రాక్టీస్ చేయండి. ఈ జాం తక్క జజ్జే నక్క వరకు వచ్చిన తర్వాత ఇంకో సగం ఉంది మనకు, అదేంది? జాం తక్క తక్క తక్క. నేను ఇంతకుముందు లెసన్ చెప్పాను కదా, లెసన్ నెంబర్ 1 జాం తక్క తక్క తక్క, అది ఇక్కడ వాయించాలి. మళ్ళీ జాం తక్క జజ్జె నక్క, జాం తక్క తక్క తక్క. ఇప్పుడు జాం తక్క జజ్జె నక్క వరకు నేర్చుకున్నాము. ఇప్పుడు జాం తక్క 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 అది వాయించాలి. జాం తక్క తక్క జామ్ తక్క తక్క తక్క. ఈ జామ్ తక్క తక్క నేను ఆల్రెడీ లెసన్ నెంబర్ 1లో చెప్పాను. మీరు అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ వీడియోకి వచ్చి చూసి ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? అయినా ఒకసారి చూద్దాం. జామ్ తక్క తక్క తక్క, జామ్ రెండు చేతులు కలిపి, జామ్ త చిటికెన పుల్లతో, క చిరతో 3 సార్లు వాయించాలి. తక్క తక్క తక్క, జామ్ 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 తక్క తక్క తక్క. ఈ జామ్ తక్క తక్క కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. జామ్ తక్క జజ్జనక్క అక్కడి వరకు కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. విడివిడిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు కలిపి వాయిద్దాం. పూర్తిగా లెసన్ కలిపి నెమ్మదిగా చూపిస్తాను, బాగా అబ్జర్వ్ చేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా? జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క, జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క. మళ్ళీ జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క, జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క, జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క. మీకు కన్ఫ్యూజ్ అయితే నాతో పాటు కలిపి వాయించండి. నేను వాయిస్తున్నాను కదా నెమ్మదిగా, ఇప్పుడు కలిపి వాయించండి, ఓకేనా? జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క, జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క, జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క, జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క. ఈ విధంగా ఇప్పటి వరకు నేను చూపించినట్టుగా నెమ్మదిగా ప్రాక్టీస్ చేసి, విడివిడిగా ప్రాక్టీస్ చేసి దాని తర్వాత కలిపి ప్రాక్టీస్ చేయండి. కలిపి మీకు స్లోగా వాయించడం, ఇప్పుడు నేను చూపించినట్టుగా వాయించడం వచ్చిన తర్వాత స్పీడ్గా వాయించడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? స్పీడ్గా వాయిస్తే జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క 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 జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క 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 అని వస్తుంది. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క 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 జామ్ తక్క జజ్జనక్క జాం తక్క జాం తక్క జజ్జనక్క జాం తక్క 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 జాం. ఈ స్పీడ్గా వాయించేటప్పుడు జాం తక్క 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 ఆ లాస్ట్ తక్క అనేది కా అనేది డప్పు మధ్యలోకి వస్తుంది. ఇప్పుడు నేను ఒకసారి చూపిస్తాను చూడండి. తక్క తక్క జాం తక్క తక్క వాయిద్దాం. చివరిది జాం తక్క తక్క త క ఇక్కడ వస్తుంది. మళ్ళీ ఒకసారి గమనించండి. జాం తక్క తక్క త క ఇక్కడ వచ్చి మళ్ళీ జామ్ స్టార్ట్ అవుతుంది. జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క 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 ఇక్కడ ఎండ్ అయింది కదా, మళ్ళీ ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. రెండు చేతులు కలిపి జామ్ తక్క జజ్జనక్క జామ్ తక్క తక్క తక్క. ఆ లాస్ట్ తక్క వచ్చేసి తా వాయించి కా డప్పు మధ్యలోకి వస్తుంది. లాస్ట్లో తక్క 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 3 సార్లు ఉంది కదా, తక్క తక్క 2 సార్లు అయిపోయింది. మూడోసారి తా కా ఇటు వచ్చేస్తుంది మధ్యలోకి. అలా వచ్చినప్పుడు మనకు లెసన్ వాయించడం స్పీడ్గా వస్తుంది. ఇక్కడనే 3 సార్లు తక్క తక్క వాయిస్తే కొంచెం ఆగుతుంది మన చెయ్యి, లెసన్ స్పీడ్ వాయించడానికి రాదు. కాబట్టి ఇది బాగా మీరు గమనించండి. ఈ స్పీడ్ వాయించేటప్పుడు మాత్రమే, స్లోగా వాయించేటప్పుడు తక్క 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 ఇక్కడనే ప్రాక్టీస్ చేయండి. స్పీడ్ వాయించేటప్పుడు తక్క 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 లాస్ట్ కా వచ్చేసి డప్పు మధ్యలోకి వస్తుంది. ఓకేనా? మళ్ళీ ఒకసారి గమనించండి, నేను నెమ్మదిగా వాయించి చూపిస్తాను. జామ్ తక్క జనక్క జామ్ తక్క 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 జామ్ తక్క జనక్క జామ్ తక్క తక్క తక్క. దీన్నే స్పీడ్ చేస్తే జామ్ తక్క జనక్క జామ్ తక్క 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 జామ్ తక్క జనక్క జామ్ తక్క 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 జామ్ జామ్ తక్క జనక్క జామ్ తక్క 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 జామ్ తక్క జనక్క జామ్ తక్క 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 జామ్ తక్క జనక్క జామ్ తక్క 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 జామ్ జనక్క జామ్ తక్క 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 జామ్. ఈ విధంగా అర్థమైంది కదా? నేను నెమ్మదిగా చూపించినట్టుగా ఫస్ట్ నుంచి విడివిడిగా ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత కలిపి వాయించండి. ఆ తర్వాత స్లోగా వాయించి పూర్తి లెసన్ని స్లోగా వాయించి దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్పీడ్ చేస్తూ రండి. ఒకటేసారి స్పీడ్ వాయిస్తే రాదు, కన్ఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే లెసన్ చాలా పెద్దగా ఉంది కాబట్టి ఒక్కొక్క అక్షరాన్ని నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తూ వచ్చి చివరగా స్పీడ్ చేయండి. ఓకేనా? బాగా ప్రాక్టీస్ చేయండి. నాతో కలిపి డప్పు వాయిద్దాం. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం.